ప్రభుత్వం స్పందించాలి, ప్రభుత్వం స్పందించాలి.
విద్యను రక్షించాలి, విద్యను రక్షించాలి.
అందరికీ నమస్కారం. మనం చూస్తున్నాం ఈ పిల్లలు ఇట్లా స్కూల్కి వస్తున్నారు. ఇగో ఈ బురదలో అటు నుంచి అసలు రావడానికి చాలా ఇబ్బందికరంగా ఉన్నది. ఇటు నుంచి ఇద్దరు పిల్లలు వచ్చింది, వాళ్ళకు రావడానికి ఇబ్బందికరంగా ఉన్నది. వీళ్ళ స్కూల్ ఇక్కడే ఉన్నది. కానీ మనం చూస్తూ ఉన్నాము, ఈ ప్రభుత్వము స్పందించాలి. ఎందుకు స్పందించాలంటే పిల్లలకు చదువు అనేది వారి భవిష్యత్తు. వీరి మనం అంటాము నేటి బాలలే రేపటి పౌరులని. కానీ ఈ ప్రభుత్వము ఈ చేసే ఈ చేష్టాల వలన కనీసం విద్యకు దూరం అవుతున్నారు. మనం చూస్తే ఎక్కడ చూసినా మొత్తము ప్రతి రోడ్డు నీలమయమైంది, అంత బురదమయమైంది. మనం చూడొచ్చు ఇక్కడ ఎక్కడ చూసినా అంత బురదమయమైంది. ఈ బురద నిన్న పడిన వర్షానికి దాదాపుగా ఇది కనీసం నాలుగు నుంచి ఐదు రోజుల దాకా ఇట్లాగే ఉంటుంది. ఈ ఇప్పుడున్న మన గవర్నమెంట్ స్కూల్ ఏదైతే ఉందో ప్రైమరీ స్కూలు, ఈ స్కూల్ సరౌండింగ్ మొత్తము బురదమయ బురదమయమైంది. ఇట్లా పిల్లలు ఎట్లా రాగలుగుతారు? ఈ పిల్లలు ఏమైనా ఇలా పైనుంచి రావడానికి వీళ్ళ శక్తులు ఏమైనా ఉన్నాయా? దీన్ని ప్రభుత్వము ఖచ్చితంగా స్పందించి ఈ ప్రతి రోడ్డుని శుభ్రం చేసి ఈ మురికి నీరు ఉండకుండా చూడాల్సిన బాధ్యత ప్రభుత్వం పైన ఉన్నది. అందుకే ప్రభుత్వాన్ని మేము చేసే డిమాండ్ ఒకటే, మీరు ఎక్కడైనా సరే స్కూల్ పక్కన కానీ కాలనీలో కానీ ఖచ్చితంగా నీళ్లు నిలవకుండా చూడండి, డ్రైనేజ్ వ్యవస్థను ఏర్పాటు చేయండి ఖచ్చితంగా. ఎందుకంటే మీరు పన్నులు కట్టించుకుంటున్నారు. ఈ భరత్ నగర్లో పన్నులు అధికంగా కడుతున్నారు, కానీ సమస్యలు కూడా అధికంగానే ఉన్నాయి. ఇది ప్రభుత్వానికి కనిపించట్లేదా? అధికార పార్టీ నాయకులకు కనిపించట్లేదా? ఈ పిల్లలు స్కూళ్ళకి ఎలా వస్తారు? జారి కింద పడతారు, ఎంతమంది పడలేరు పిల్లలు. అందుకే ప్రభుత్వాన్ని సూటిగా చెప్ అడిగేది ఒకటే, ఖచ్చితంగా ప్రతి ఒక్క కాలనీలో ఇక్కడ మురికి నీరు ఆగకుండా ఖచ్చితంగా మీరు స్పందించి ఏ ఏ కాలనీలో సరే, ఏ మురికి గుంట అయినా సరే ఎక్కడ ఆగరాదు. ఆగడం వల్ల రెండు ప్రధానమైన సమస్యలు ఉన్నాయి. ఇట్లాంటి స్కూళ్ళకి వెళ్ళే పిల్లలకి వెళ్ళడానికి ఇబ్బందికరంగా ఉన్నది. ఇప్పుడు మనం చూస్తాను అక్కడే బండి పైన తెచ్చి దించుతున్నారు. ఒక్కసారి చూడొచ్చు మనం, అక్కడ వాళ్ళు నడవడానికి వీలు లేక బండి పైన తీసుకొచ్చి దింపుతున్నారు వాళ్ళని. ఎందుకంటే వాళ్ళ పేరెంట్స్ నడవడానికి అవకాశం లేదు వాళ్ళకి, అందు అందుకని చెప్పి పిల్లలు నడవలేక బండి పైన తెచ్చి దించుతున్నారు. ఎంతమంది పేరెంట్స్ ఈరోజు బండ్ల మీద తెచ్చి దింపగలుగుతున్నారు? తల్లిదండ్రులు ఆ స్తోమత లేకనే కదా గవర్నమెంట్ స్కూల్ పంపించేది. ప్రభుత్వం పన్నులు కడుతున్నారు, మరి ఈ బాధ్యత అంతా ఎవరిది? ప్రభుత్వాందే కదా. కానీ ప్రభుత్వం ఎప్పటికైనా క్షలించి క్షలించి క్షణించి ఖచ్చితంగా ఇట్లాంటి ఎక్కడైతే మురికి గుంటలు ఉన్నాయో వాటిని త్వరతగా డ్రైనేజీలు ఏర్పాటు చేసి ఖచ్చితంగా ఏ నీళ్లు ఆగకుండా చూడవలసిందిగా ఈ ప్రభుత్వాన్ని మేము భారతీయ జనతా పార్టీ తరఫున మేము హెచ్చరిస్తున్నాము. భరత్
నిన్న వారం
మాట్లాడదారు మాట్లాడదారు.
క్లోజప్ మనం చూస్తా ఉన్నాము. ఇది ఇంత మడ్డి గుంతలాగా తయారైంది. వెనకనేమో వెనకనేమో గవర్నమెంట్ గవర్నమెంట్ పాఠశాల ఉన్నది. ఈ పిల్లలు గవర్నమెంట్ స్కూల్కి వెళ్ళాలంటే కూడా ఇదే దారిని వెళ్తున్నారు. మనం చూస్తున్నాము, మనకే ఇక్కడ దాకా నీళ్ళు వచ్చినాయి. ఆ పిల్లలు ఎలాగే వెళ్తారనేది గవర్నమెంట్ తెలియదు ఈ విషయాలు, ఈ మున్సిపాలిటీ తెలీదా? ఖచ్చితంగా దీనిపైన కాంగ్రెస్ ప్రభుత్వం కానివ్వండి, కాంగ్రెస్ నాయకులు కానివ్వండి, ఇట్లాంటి బొందలు పెట్టుకొని ఏం చేస్తారు? పక్కన ఇళ్ళకేమో ట్యాక్సీలు కట్టించుకుంటున్నారు, ప్రజల దగ్గరనేమో పన్నులు వసూలు చేస్తున్నారు. కానీ వీటిని ఈ ప్రభుత్వానికి ఇది కనపడట్లేదా? మరి సరే, పెద్దవాళ్ళ సంగతి ఏదో రకంగా కింద మీద పడుతూ పోతారు. ఇప్పుడు చదువుకునే పిల్లలు గవర్నమెంట్ స్కూల్ వెనక దీని వెనకాలనే గవర్నమెంట్ స్కూల్కి వెళ్ళే పిల్లలు ఇందాక మనం చూసినాము, కనీసం వీళ్ళ పిల్లలు వెళ్ళడానికి అసలు ఆస్కారం లేనటువంటి. మొత్తం గవర్నమెంట్ స్కూల్ సరౌండింగ్ మొత్తం ఇట్లాగే మడ్డి గుంతలు తయారైనాయి. దీనివల్ల ప్రజలకు రోగాల బారిన పడే అవకాశం కూడా ఉన్నది. కనుక దీన్ని తక్షణమే మున్సిపాలిటీ మరియు ప్రభుత్వము ఎవరు స్పందిస్తారో స్పందించి ఇట్లాంటివన్నీ క్లియర్ చేయాలా. ఫస్ట్ ఎక్కడ నీళ్ళు ఆగకుండా చేయాలా. ఇది తక్షణము ప్రభుత్వం చేయాల్సినటువంటి బాధ్యత. ఎందుకంటే మేము పన్నులు కట్టడం మా హక్కు, మాకు ప్రతి సదుపాయాన్ని కలిగించడం మీ మీ బాధ్యత. కాబట్టి ప్రభుత్వాన్ని హెచ్చరించి చెప్పేది ఒకటే, ఖచ్చితంగా మీరు ఏదంటే ఇట్లాంటి గుంతలు ఎక్కడ లేకుండా ఖచ్చితంగా మీరు క్లియర్ చేయాలని చెప్పి నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. భారత్ భారతీయ జనతా పార్టీ తరఫున కోరుకుంటున్నాను. భారత్ మాతా కీ జై, భారత్ మాతా కీ జై, భారత్ మాతా కీ జై.